ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. నిరుత్సాహంతో సాధన చేసేటువంటి సాధకులు, ఉత్సాహంతో సాధన చేసేటువంటి సాధకులు. ముఖ్యంగా ఏదైనా ఒక సాధన మొదలు పెడుతున్నాము అనేటప్పుడు మనస్సులో ఒక రకమైనటువంటి ఉత్సాహం ఎప్పుడైతే ఉంటుందో ఆ సాధకులు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలరు. ఏదో వాళ్ళ కోరికను నెరవేర్చుకోవాలి అని చేసేటువంటి సాధకులు ఆ కోరిక నెరవేరకపోతే నిరుత్సాహపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళు కోరిక మీద దృష్టి తప్పితే సాధన మీద దృష్టి తక్కువగా ఉంటుంది. కానీ మనం చెప్పుకోబోయేటువంటి ఈ కథ ద్వారా అసలు సాధకులు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఇద్దరు సాధకులు, ఒక సాధకులు ఒక సాధకుడు ఏమిటంటే ఆయన చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన అప్పటికి ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా తపస్సులో మునిగి ఉన్నారు. ఒక సాధకుడు ఒక చెట్టు కింద ఆయన కూడా ఒక ఏడు సంవత్సరాల నుంచి చెట్టు కింద నృత్యాన్ని సాధన చేస్తూ ఉన్నాడు. అయితే ఒకసారి నారద మహర్షి మొదటిగా సాధన చేసేటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చి మాట్లాడితే ఆ సాధకుడు, నాకు ముక్తి ఎప్పుడు కలుగుతుంది, దయచేసి బ్రహ్మదేవుణ్ణి అడిగి చెప్పమని చెప్పేసి నారద మహర్షిని రిక్వెస్ట్ చేస్తారు. తర్వాత రెండో సాధకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కూడా నాకు ఎప్పుడు ముక్తి కలుగుతుంది, దయచేసి బ్రహ్మని కనుక్కొని చెప్పమని చెప్పేసి చెప్తారు. అయితే నారద మహర్షి ఒకసారి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిలో ఎవరికి త్వరగా ముక్తి కలుగుతుంది అనేటువంటి విషయం అడిగినప్పుడు బ్రహ్మ వాళ్ళిద్దరికీ కూడా ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, వాళ్ళు కూర్చున్నటువంటి చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని జన్మలు పడతాయి వాళ్ళు మళ్ళీ ముక్తిని సాధించటానికి అని చెప్పినప్పుడు ఆ విషయాన్ని నారద మహర్షి వచ్చి వాళ్ళిద్దరికీ చెప్పడం జరుగుతుంది. కానీ మొదటి వ్యక్తి చాలా నిరుత్సాహపడి సాధనని వదిలేయటం జరుగుతుంది, అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరుగుతుంది. రెండవ వ్యక్తి ఆయన చేసేటువంటి నృత్యం ఆపి అప్పుడు నారద మహర్షి చెప్పేటువంటి మాట విని తర్వాత ఆయన ఆ నృత్యాన్ని ఆపకుండా సంతోషంగా ఆ నృత్యాన్ని ఇంకా ఆనందకరంగా చేస్తూ వెళ్ళేటప్పటికీ ఆ వ్యక్తి నృత్యం చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ముక్త స్థితిని పొందటం జరిగింది. దీంట్లో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, ఇద్దరు సాధకులు చేసేటువంటిది సాధనే, కానీ ఒక వ్యక్తికి సాధన అనేది ఒక భారంగా, పెద్ద పనిగా, ఎంతో దుఃఖంగా ఉంది. రెండో వ్యక్తికి అదే సాధన, అది నృత్యం కాదు. నృత్యంతో పోల్చటానికి గల కారణం ఏంటంటే అది ఎంతో ఆనందకరమైనటువంటి స్థితిలో ఉన్నారు అని చెప్పడానికి అక్కడ నృత్యాన్ని చూపించడం జరిగింది. ఆ నృత్యం చేసేటువంటి వ్యక్తి, ఆ సాధకుడు ఎందుకు వెంటనే ముక్తిని పొందటం జరిగింది అంటే, ఆయనకి చేసేటువంటి సాధనే ఆనందం అయినప్పుడు నేను ప్రత్యేకంగా వేరేదేదో పొందాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఆల్రెడీ మనం ఆనందంలోనే ఉన్నాం, ఆ బ్రహ్మానంద స్థితిలోనే ఉన్నాం. చేసేది సాధన ఆనందకరమైనప్పుడు మళ్ళీ ఏదో పొందాలి అనేటువంటి భావన లేనప్పుడు, ముక్తి కాంక్ష కూడా లేనటువంటి స్థితిలోనే ముక్తి అనేది కలుగుతుంది. కాబట్టి సాధకులు ఖచ్చితంగా ఉత్సాహంగా సాధన చేయటం, ఆనందంగా సాధన చేయటం, సమర్పిత భావంతో, భక్తి భావంతో సాధన చేయటం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.